21st.
ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే పేరు ఏం పేరు పెట్టాలో అర్థమవుతలేదు. అంటే నేమ్స్ బట్టి వస్తుంది కదా, ఇంకా ఊహించలేము.
అక్షరాలను బట్టి.
అక్షరాలను బట్టి. ఆ అక్షరాలు తెలుసుకొని మీకు చెప్తా. అందులో నేమ్స్ చెప్పండి, కొంచెం డిఫరెంట్ ఉండాలి, కొత్తగా ఉండాలి. అందరికీ ఓల్డ్ నేమ్స్ కాకుండా కొత్త నేమ్స్ కావాలనుకుంటున్నాం. ఏ అక్షరాలు వస్తాయో ఆ అక్షరాలు మీకు చెప్తా, తెలుసుకొని మీరు కూడా కొంచెం సలహా ఇవ్వండి కామెంట్స్లల్లో. అమ్మ గొప్పతనం అర్థం కావాలంటే మనము నాన్న అయితే తప్ప అది అర్థం కాదు. నేను దగ్గరుండి చూసిన కాబట్టి అమ్మ గొప్పతనం ఏర్పడ్డది. అమ్మని ఎప్పుడు బాధ పెట్టద్దు అనిపించింది. ఎందుకంటే మా అమ్మ కూడా అంతే కష్టపడి మమ్మల్ని కన్నది. అమ్మని ఎప్పుడు కూడా చులకన చూడద్దు, మనకు తెలియకుండా అయినా సరే అమ్మని బాధ పెట్టద్దు. మనం ఉన్నన్ని రోజులు వాళ్ళని సంతోషపెట్టడమే ముఖ్యం. అది నిజంగా చెప్తున్నా, చచ్చి మళ్ళీ పుట్టడం అంటే ఇదే. అమ్మ కావడం అంటే చచ్చి మళ్ళీ పుట్టడమే. అమ్మ కావడం అంటే చచ్చి మళ్ళీ పుట్టడమే. అలాగే మీకు ఒకటి చెప్తా అని చెప్పిన కదా, ఇది ఏ అక్షరం వస్తుంది అని చెప్పి. ఏ అక్షరం వచ్చిందంటే, ఏ అక్షరం వచ్చింది అంటే కొంచెం మంచి నేమ్ చెప్పండి మీరు కూడా. మేము కూడా మా ఫ్యామిలీ అందరినీ అడిగి తెలుసుకుంటా. ఏం నేమ్ అయితే సెట్ అవుతుందో, ఇక మంచిగా ఉండాలి కదా కొంచెం అక్షరం అయితే.
ఫ్రెండ్స్, మా బావ అయితే ఇంట్లో ఉడుకుతుందని బయటకు ఇంట్లోకి తిరిగే తిరుగుతుండు. ఎందుకంటే మా చిన్నోనికి చల్లగాలి, బయట గాలి కావాలని బయటకు పోయి కూర్చున్నాడు. మెల్ల మా అమ్మ సౌండ్ వినబడ్డది. మా అమ్మ బయటకు అయింది. మా అమ్మ సౌండ్ వినబడేసరికి ఏం చేసిండు, దవ్వని ఇంట్లోకి పట్టుకొని ఉరికి అక్కడ పడుకోబెట్టిండు. చూపిస్తుందా బావా? చిన్నోని పట్టుకొని ఎందుకు ఉరికొచ్చినావే?
మీ అమ్మ వచ్చింది.
అనుకున్నా, మా అమ్మ బయటకు పోయేది చూసినావు, నా కొడుకు సలగాలి అత్తలేదు సలగాలి అత్తలేదు అని మెల్ల బయటకు ఉండవేనావు. మా అమ్మ మాట వినేసరికి ఇక తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టినావా?
అయితే మీ అమ్మ అంటదిగా, ఆయనకి నెల దాకా వెచ్చ ఉంచాలి, చలి తగలద్దు అట్లా ఇట్లా అని అంటది.
అంతే నిజమే మరి, వెచ్చగా ఉండాలి. వెచ్చగా ఉంటేనే పిల్లలు వెచ్చదనంకి ఉంటేనే సర్ది జ్వరం ఏది రాకుండా ఉంటుంది. నెల తర్వాత కొద్దిగా బయట తీసినా ఏం కాదు. నెల తర్వాత కూడా జాగ్రత్తలు అన్నీ పాటించాలి.
చూడు, అగో ఆయనకి ఇబ్బంది అవుతుంది. ఏమని చెప్పిర్రు మన సబ్స్క్రైబర్స్? ఏమని చెప్పిర్రు అంటే ఇక్కడ వీడియో తీయొద్దని చెప్పిర్రు. పా మనం బయటకు.
అదే అదే, అందుకనే నిన్ను.
వద్దన్నాడు.
ఫ్రెండ్స్, మీకైతే చాలా ముచ్చట్లు చెప్పాలి. ఎందుకంటే పోయిన వీడియోలో వీడియో బాగా లెంత్ అయిపోయింది, ఎక్కువ అయిపోయింది కదా, అందుకోసమే చెప్పలేను కొన్ని ముచ్చట్లు. మావోడైతే పుట్టేటప్పుడు ఎన్ని కిలోలు పుట్టిండు చెప్పన్నా? 3 కిలోలు. 3 కిలోలు పుట్టిండు. కానీ ఇప్పుడు 300 గ్రాములు తగ్గిండు. పుట్టినప్పుడు ఎవరైనా అంతే ఉంటారంట, కానీ తగ్గిండు.
అంటే నీరు పట్టి ఉంటారు, నీరు పట్టి అంటే కడుపులోకి వెళ్ళి తీసేటప్పుడు నీరు పట్టి ఉంటారు కాబట్టి ఒక రోజుకు నీరంతా దిగిపోతుంది. దిగిపోయేసరికి వాళ్ళకి కరెక్ట్ వెయిట్ తెలుస్తుంది తర్వాత.
అయితే హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వచ్చినాం కదా, తర్వాత నాన్ స్టాప్ ఊకే బాత్రూమ్ పోవుడు. బాత్రూమ్ ఎట్లా అంటే కొంచెం వేరేలాగా గ్రీన్ కలర్ అన్నట్టు అట్లా పోయిండు. మళ్ళీ కండ్లు మొత్తం పచ్చగా అట్లా ఉండడం వల్ల భయం వేసి హాస్పిటల్ తీసుకెళ్ళినాం. కానీ మీకు కొన్ని ముచ్చట్లు చెప్పాలి, నవ్వి ఎక్కువసేపు నిలబడద్దు కదా, కూర్చో దా. ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. మేమైతే మీ దయ వల్ల మంచిగా ఉన్నాం. మీకు కొన్ని విషయాలు చెప్తా అని చెప్పిన కదా, మేమైతే అమ్మ నాన్న కావడానికి చాలా బాధలు అనుభవించినాం. నేనైతే మస్తు, నాకంటే 100 రెట్లు నవ్య అనుభవించింది, నాకంటే 100 రెట్లు నవ్య అనుభవించింది. కానీ నవ్య బాధను నేను అనుభవించిన, ఎందుకంటే దగ్గరుండి చూసిన కదా, నవ్య నరకం అంత అంత కాదు. ఆ పెయిన్స్ కానీ వట్టప్పుడైనా ఇంకా అది చెప్పుకోవద్దు. కానీ మీకు ఒకటి చెప్తా, మనము అమ్మ నాన్నని ఇప్పుడు అమ్మని చులకనగా చూస్తాం, అమ్మకు తెలియకుంటే అమ్మనే బాధ పెడతాం, అమ్మని అర్థం చేసుకోం, అమ్మ చెప్పిన పనులు వినం. కానీ అమ్మ గొప్పతనం అర్థం కావాలంటే మనము నాన్న అయితే తప్ప అది అర్థం కాదు. నేను దగ్గరుండి చూసిన కాబట్టి అమ్మ గొప్పతనం ఏర్పడ్డది. అమ్మని ఎప్పుడు బాధ పెట్టద్దు అనిపించింది. ఎందుకంటే మా అమ్మ కూడా అంతే కష్టపడి మమ్మల్ని కన్నది, మా అమ్మ కూడా అంతే కష్టపడి మమ్మల్ని కన్నది. అమ్మని ఎప్పుడు కూడా చులకన చూడద్దు, మనకు తెలియకుండా అయినా సరే అమ్మని బాధ పెట్టద్దు. మనం ఉన్నన్ని రోజులు వాళ్ళని సంతోషపెట్టడమే ముఖ్యం. అది నిజంగా చెప్తున్నా, చచ్చి మళ్ళీ పుట్టడం అంటే ఇదే. అమ్మ కావడం అంటే చచ్చి మళ్ళీ పుట్టడమే. అమ్మ కావడం అంటే చచ్చి మళ్ళీ పుట్టడమే. నిజంగా ఫ్రెండ్స్, అమ్మ నాన్ననైతే ఎప్పుడు బాధ పెట్టకుర్రి. అయితే నేను ఇక్కడికి వచ్చి బాగానే రోజులవుతుంది. నవ్యకు మాట ఇచ్చిన కదా, డెలివరీ అయ్యేదాకా ఇక్కడనే ఉంటా అని చెప్పి, డెలివరీ అయిపోయింది. అందుకోసమే ఇక్కడి నుంచి వెళ్దాం అనుకుంటున్నా.
అంటే నాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి కదా. ఇప్పుడు బుడ్డోడు వచ్చిండు. బుడ్డోడు వచ్చిండు కాబట్టి కొంచెం పని ఎక్కువ అవుతుంది. ఆ పని ఎక్కువ అవుతుంది కాబట్టి అందుకోసమే నేను మా ఇంటికి వెళ్తున్నా. అక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసుకోవాలి. ఇక నవ్య అయితే చూసుకుంటుంది 21st day దాకా. 21st day అయిపోయినాక వస్తాం. ఇంకొకటి చెప్పాలి, పేరు. ఆగు, మా చిన్నోని తీసుకొస్తా. ఏమైందిరా? ఏమి?
ఫ్యాన్ చిన్నగా పెట్టినావు. వాళ్ళ అమ్మమ్మని వీళ్ళు ఎత్తుకుంటుంది. ఫోన్ కాడికి వద్దు.
అదే మీరు ఎక్కువ వీడియోస్లలో చూపియద్దు అని చెప్పిర్రు, అండ్ వీడియోస్ తీయద్దు అని చెప్పిర్రు. అంటే ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది కదా, అందుకోసమే దగ్గరికి తీసుకొత్తలేను, ఏమనుకోకుర్రి.
ఇప్పుడే తీసుకొస్తా అన్నావు కదా, మళ్ళీ మర్చిపోయినావు అనుకున్నా, కానీ మర్చిపోలేదు.
మర్చిపోలే. ఇప్పుడేమో చెప్పిన,
ఏంటి?
ఇక్కడి నుంచి వెళ్తున్నా. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటిదంటే పేరు ఏం పేరు పెట్టాలో అర్థమవుతలేదు.
వచ్చి 21st.
అంటే నేమ్స్ బట్టి వస్తుంది కదా, ఇంకా ఊహించలేము.
అక్షరాలను బట్టి.
అక్షరాలను బట్టి ఆ అక్షరాలు తెలుసుకొని మీకు చెప్తా. అందులో నేమ్స్ చెప్పండి, కొంచెం డిఫరెంట్ ఉండాలి, కొత్తగా ఉండాలి. అందరికీ ఓల్డ్ నేమ్స్ కాకుండా కొత్త నేమ్స్ కావాలనుకుంటున్నాం. ఏ అక్షరాలు వస్తాయో ఆ అక్షరాలు మీకు చెప్తా తెలుసుకొని మీరు కూడా కొంచెం సలహా ఇవ్వండి కామెంట్స్లల్లో. ఇంకా రేపు నీళ్ళకి ఎట్టుకుంటుడంట. అది
నీళ్ళకి వెళ్తారు, నీళ్ళకి ఎట్టుకునుడు కాదు.
నీళ్ళకి వెళ్తారంట నవ్య.
అంటే 11 రోజులల్లో నీళ్ళకి వెళ్తారు మా దాంట్లో. అది రేపు చూపిస్తాం.
వీడు ఎప్పుడు ఒర్రుతుండు, పాలు తాగుతుండు, బాత్రూమ్ పోతుండు, పాలు తాగుతుండు, బాత్రూమ్ పోతుండు, పాలు తాగకున్నా బాత్రూమ్ పోతుండు. కడుపులో ఏమి ఉంటలేదు, ఎన్ని తాగినా కానీ ఆకలి అవుతుంది, ఆకలి ఆకలి ఎప్పుడు ఇట్లా అంటాడు. ఇది 24 గంటలల్లా ఒక ఎన్నిసార్లు అంటాడో తెలియదు.
ఆకలి కదా, ఆకలి ఆకలి నేలకి ఎండకపోతే.
ఒక్క నిమిషం, మా అత్తమ్మని పిలుతా. నవ్య, నువ్వు ఎత్తుకో.
నేను వెళ్తున్నా.
నేను చెప్తా మీకు. ఏడద్దు, అట్లా ఏడుతారా? ఏడతలేడు కానీ అది ఏడతలేడు, ఏడ్చినట్టే వట్టిగా ఇట్లా అంటాడు అని మళ్ళీ సైలెంట్ అయిపోతాడు, నవ్వుతాడు.
అయితే రేపు నీళ్ళకు పోవుడంట, అది ఎట్లనో మాకు తెలియదు. మేము ఎట్లా చేసుకుంటామో మీకు చూపించుతా. నాకు కూడా అర్థం కావాలి కదా అప్పుడప్పుడు, ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎప్పుడు సలహాలు ఇయ్యరు కదా. ఒకసారి మనకు గుర్తుండిపోవాలంటే వీడియో తీసుకొని పెట్టుకుంటే గుర్తుండిపోతుంది కదా, అందుకే. ఓకే ఫ్రెండ్స్, ఏమేమి అక్షరాలో అవి తెలుసుకొని మీకు చెప్తా. అండ్ రేపు నీళ్ళకి వెళ్తాం కదా, అది కూడా చూపించుతా. ఓ నవ్య, ఏమైంది? ఇట్రా మెల్లగా. నేను పొద్దుగా లేచి స్నానం చేసి వచ్చిన, నువ్వు ఇంకా స్నానం చేయలేవు, రెడీ కాలేవు.
నేనా? నేను ఇంకా స్నానం ఎందుకు చేయలేను చెప్పన్నా? నువ్వు గింత పొద్దుగాల రెడీ అయ్యి వచ్చినావు, అది పొద్దుకి. నేను అందుకనే లేట్ లేచిన, లేటు 11ంటికి 10ంటికి స్నానం చేస్తా. వాళ్ళు ఇంతలో ఎప్పుడు చేస్తారు? 10ంటికి 11ంటికి చేస్తారు. అదేమో పొద్దుకుంది, నువ్వేమో ఆగం పడ్డట్టు రెడీ అయ్యి స్నానం చేసి ఊరికొచ్చినావా?
ఇప్పుడు సాయంత్రం పోవుడా నీళ్ళకు?
సాయంత్రం వెళ్తారు నీళ్ళకు. నీకు తెలియదా?
మరి
అత్తమ్మని అడగలేవా?
నువ్వు ఫోన్ చేస్తున్నావుగా మరి.
నేను ఫోన్ చేస్తా అన్న, అందుకనే నేను లేట్ చేస్తానే కదా. నేను చేసినప్పుడు నువ్వు చేస్తే అయిపోగా స్నానం.
నేనేమనుకున్నా అంటే నువ్వు ఫోన్ చేయముందుకే తొందర రెడీ అయి ఉంటే మంచిగా ఉంటుంది, ఇక స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఎట్లా చేస్తారో తెలియదు కదా, చూద్దామని ఆతృత ఉండే. నీళ్ళకంటే ఏంటిదో కూడా అర్థమవుతలేదు కొద్దిగా.
అంటే బాయ్స్కి ఎక్కువ తెలియదు, ఆడోళ్ళే పోతారు కాబట్టి నీకు తెలియదు.
ఇప్పుడు నేను వచ్చుడు బంది అడిగి.
రావచ్చు, చూడొచ్చు, కానీ అంటే ఆడోళ్ళని తీసుకొని పోతారు అక్కడికి, మగోళ్ళకి పని ఉండదు అక్కడ. నువ్వు వీడియో తీసుకుంటా అన్నావు కాబట్టి, మన ఫ్రెండ్స్కి చూపిస్తా అన్నావు కాబట్టి ముందు రెడీ అయ్యి వచ్చినావు, కానీ నీకు తెలియదు. అవును బావా, ఫస్ట్ చిన్నోని హాస్పిటల్ కొండపోవా?
సరే, సాయంత్రం అన్నావుగా, ఇప్పుడు హాస్పిటల్ నువ్వు రావా? అత్తమ్మని తీసుకొని పోనా?
ఇద్దరు పోరు.
సరే, అత్తమ్మని తీసుకొని ఆన్ని తీసుకొని పోయేస్తా. నువ్వైతే స్నానం చెయ్యి. ఎంత అవుతుంది టైం? 9:42 అవుతుంది.
నీళ్ళు తాగుతున్నాయి.
రెడీ అయినావా?
అయినా.
అదేమో దాన్ని ఏమంటారు, అట్టి చేపల కూర అంట, అన్నం వండుడు ఉంటుందంట.
అయింది.
అవన్నీ అయినాయా?
చూపెట్టు. అయినాయి కూడా.
అప్పుడే చూపెడదాం కానీ ఇంకేమో లింగాల కెట్టుడు.
ఇంకా అవి స్టార్ట్ కాలే ఆ పని.
ఇంకా స్టార్ట్ కాలేదా? సరే.
అత్తమ్మ వాళ్ళందరూ రావాలి.
అడ వర్షం కొడుతుంది, టకటక కానీ పని. మళ్ళీ సాయంత్రం అయిపోతుంది. అమ్మా, ఇంకెంత లేట్ అమ్మా? ఇగో ఇప్పుడే వర్షం పడిపోయింది మొత్తం. ఇంకా లేట్ అయితే మళ్ళీ వర్షం వస్తుంది, బుక్ అవుతాం.
అయిపోయింది, ఇంకేం, లచ్చి మమ్మీని పిలుపు, ఐదుగురు ఉండాలి కదా.
సరే కానీ నువ్వు జల్ది నడు, అత్తమ్మకి ఏం తెలియదంట.
అయిపోయింది, ఇంకేం, ఐదుగురు ఉండాలి, పిలుపు, లచ్చి మమ్మీని పిలుపు.
సరే సెల్లే దా, నేను రెడీగా అమ్మా, నేను చెప్పే నడు, అటు నడు. అన్న నువ్వు నడు.
నువ్వు ఫస్ట్ ముందు ఉండాలి, నేను గిట్ల ఎందుకు ఎత్తున్నావు నాకు అర్థమవుతలేదు. పెద్ద ముత్తైదు. లచ్చిమమ్మకి కాలు బాగా నొత్తుందంట, అందుకే నడు. ఏమైంది చేతికి మొత్తం బొగ్గు రాసుకున్నావు?
అది బొగ్గు దంచి పొడి చేసి అలా పెట్టిన.
ఎందుకు? అంటే అప్పప్పుడు బొట్టు పెట్టుకున్నది అందుక. గుంతేది ఇంకా తోడలేరట. దా ఎట్లన్నా అంటే చెప్పు పో అమ్మమ్మ. అమ్మమ్మ మరి ఇది ఎందుకు దోగుడా ఇట్లా?
అబ్బో పోసావా తల్లి.
పోసవ తల్లి?
పోసావ పెద్దది. అయ్యో
పోసవ్వ పోసవ్వ.
కొలుగుంట తోడి అలా 5 రాళ్ళు పెట్టి ఇటు 2 అటు 3 పెట్టి పసుపు బొట్టేసి అంత కొల్లు ఉడపాలి.
కొలు ఉడపాలి. 5 బిందెలు, 5 దేవుళ్ళు రాళ్ళ ఏంటి అవి? లింగాలు. లింగాలు లింగాలు ఇవన్నీ వచ్చినట్టే కదా.
చాలా
కొలికుంట తయారైందా? 3 రాళ్ళు మీదికి లింగాలు.
కిందికి 2 మీదికి 3.
అంతే అంతే.
నువ్వు విన్నావు పోకు.
అట్లా కరెక్ట్ వచ్చినాయి ఇప్పుడు.
అంతేనా? అవి బండలు చేస్తా.
బండలనద్దు, లింగాలు లింగాలు. అమ్మా నవ్యకు ఇది ఎందుకు కట్టినవి మెడల?
అట్లా మంచిగా ఉంటుంది కట్టు.
ఇప్పుడు అమ్మలకి చిన్న పాపకి.
ఏది?
ఇది నాకని కాదు, చిన్న పాపకి కూడా ఉన్నాయి.
చిన్న పాప కూడా కట్టుడా?
చేతులకు కట్టాలి.
చేతులకా? మరి నవ్య గిదేంటిది నవ్య గీత ఆడేంది? పొద్దుగాల నుంచి ఉంటుంది, పొద్దుగాల నుంచి ఉంది.
ఇది అదేమంటారు, గొల్ల జిడ్డాకు.
ఎందుకు?
అంటే మహిళలు అలిగితే కడతారంట, మా అత్తమ్మ చెప్తుంది.
అంటే బాత్రూమ్ బాగా పోతుంది కదా దాని గురించా?
చిన్నకి నాకు
ఇద్దరికి అది కూడా. సరే అది కట్టు, ఇది కట్టు, తీసుకో అని చేతి కంట కట్టు. అమ్మ రెండెందుకమ్మా?
ఆ చేతికొకటి ఈ చేతికొకటి. పెద్దలు ఎట్లా చేసి మనం అట్లా వేయాలి కదా.
కరెక్ట్ కానీ మరి నాకు బందేనా?
నీకు బందే.
నీకు కూడా కట్టమంటావా?
చిన్న గట్టు.
అయ్యో పడుకుండగా కట్టొచ్చు, కట్టరాదు అత్తమ్మ.
మళ్ళీ లేపుతావు మెల్లగట్టే. కాదా టైట్ టైట్
అన్న
మళ్ళీ టైట్ పడుతుంది. చాలు చాలు. ఇప్పుడే కంకణం కట్టినాము.
తాటలా ఐదు ఇత్తరాకులు ఉండవద్దున్నట్టు కదమ్మా, ఐదు.
నిద్ర నీకు ఇంత ఎందుకురా బాగా? అమ్మా మళ్ళీ ఈ నల్లధర్మం ఎందుకమ్మా? 21 రోజు కడతామంటివా పురుడుకు?
ఇప్పుడు కట్టచ్చు, అప్పుడు కట్టచ్చు. 11 రోజుల కొలుకుంటా ఊపినప్పుడు కట్టాలి.
అన్నీ రెడీ అయినాయి అమ్మ.
అన్నీ రెడీ అయినాయి.
చల్ నడు. మెల్ల దిగు.
ఊకుని దిగ.
నువ్వు లేవవ్వ.
బండ డొలుతుంది, బండ డొలుతుంది, మెల్ల ఊకుని దిగు.
ఆ.
కుక్క గట్లే.
అమ్మ అప్పుడే పెట్టించింది.
కుక్క గిత్తరకు పెట్టి మేఘాల పసుపు పొట్టేయాలి ముంగట, అక్కడ మేఘాల.
కుక్క అలా లోపల
ఆ, ముందడంట, ముందడ మేగి.
ముంగట మేగి పసుపు పొట్టు.
పసుపు బొట్టు అంటే.
ఆడ పెట్టి గిడంట మీకు.
నువ్వన్న చేయి బిడ్డ, గట్లే ముసలి.
దేవుడు ఎట్లా చేసినా ఒప్పుకుంటాడు, నువ్వేం బాధపడకు గంగవ్వ.
అటు మీదికి రెండు దారాలు వేసి పోసమ్మ తల్లి లెక్కనే కదా.
కళ్ళు నీళ్ళ ధర నీకు, పాల ధర నాకు అనుకుంటా. కళ్ళు 60, నీళ్ళు 60.
ముందు నీళ్ళు అరవై, ముందు నీళ్ళు అరవై.
తల్లి, నీళ్ళ ధర నీకు, పాల ధర నాకు అని మొక్కాలి.
తల్లి, నీళ్ళ ధర నీకు అను.
పాల ధర అక్కడికి వెళ్ళి పోయి.
అనే.
నీళ్ళ ధర నీకు, పాల ధర నాకు.
నీళ్ళ ధర నీకు, పాల ధర
నాకు.
ఇది కూడా అంతే.
అంటే ఆంటీ అంటున్నా, దేవుడా కళ్ళు ధర నీకు,
పాల ధర నాకు.
పాల ధర మాకు.
బొడ్డు పోతున్నా.
ఇది
మంచిగా మొక్కాలి. మరి ఆ మట్టి
బందికి అట్లా బంద్.
అమ్మ, ఒక్క పని అయిపోయింది, ఇంకొక పని ఉందిగా.
ఇప్పుడు కుక్కను తోలుకొచ్చి అన్నం పెట్టాలి.
కుక్కనా? ఆ కుక్క రమ్మంటే వస్తుందా?
ఎల్లిగడ్డలు సుక్క కుక్క మెడలేయాలి.
తెల్ల కుక్క పోతుంది అబ్బరా.
కాదు.
ఆ కుక్కకు అట్లా చేస్తే మంచిది అన్నట్టు, మనకు మంచిది అన్నట్టు. రండి, రండి,
లక్కీ దొరుకుతలేదా? ఒక కుక్క పిల్లలంటే దేపో లక్కీ, కుక్క పిల్లలంటే దేపో. ఊరికైందా?
రండి, బయట పెడుతున్నారు, రండి.
పో. ఏం కాదు, ఇంకున్నాయి నాని తినిపోరు.
కూర్చో, కూర్చో. రండి.
అరే వేరే కుక్క పిల్లని తేపో నువ్వు. అమ్మా, మరి పెద్దోళ్ళని పిలిచి పెట్టచ్చు అమ్మా, చిన్న పిల్లలు ఎందుకు?
ఈ లింగాలకు పెట్టినాం, ఇలా నీళ్ళకి ఎల్లుడు కదా, అటు జిమ్మల ఉపహారం అన్నము ఒక ఐదుగురికి పెట్టుడు మోచ్చం అన్నట్టు మనకు.
అదే పెద్దోళ్ళకి పెట్టచ్చు కదా.
ఏ అట్లా పెట్టరు, ఇంతే ఇక, ఎప్పుడైనా ఇంతే. పురుడుకు అందరిని పిలిచి చేసుడు మంచిగా పెద్దగా.
ఇప్పుడైతే చిన్నోళ్ళకు చిన్న గ్యాంగ్ అన్నట్టు, మా వాడు చిన్నోడు కాబట్టి ఇలా అందరు కూడా చిన్నోళ్ళు.
ఎప్పుడైనా పెద్దలు ఇట్లా చేసిరు కాబట్టి మేము ఇట్లా చెప్తున్నాం.
ఫ్రెండ్స్, ఇదే బోరింగ్ కాడ తీసుకుపోయేటోళ్ళం. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, గీనెత్తున్నప్పుడు చూసిన, కానీ ఏంటిదో అనుకున్నా, ఇప్పుడు తెలిసి వచ్చింది. అంటే మాకు కొడుకు పుట్టేసరికి తెలిసి వచ్చింది. అమ్మ, నాకు ఒక డౌట్, మరి చార్మికి?
చార్మి ఇక్కడ వాళ్ళ అమ్మోళ్ళు చేస్తారు కదా.
అంటే కూతురుకు కొడుకుగా ఇద్దరికి చేసుడేనా?
ఎవరికైనా చేసుడు.
ఎవరికైనా చేసుడేనా? సరే. దా, ఇగో దీనికి బదులు ఈ రిగ్ వేసిర్రు అన్నమాట. ఇప్పుడు ఈ రిగ్గు నీళ్ళు పట్టుకోవాలి కా.
ఇప్పుడు ఆడేయలేవా? మంచిగా పడాలి. బండకాడ కుప్ప కుప్ప పోయారా? కుప్ప కుప్ప. ఆ కుప్ప, ఐదు కుప్పలు పోయి. నవ్వి ఒకటి ఎత్తుకోవాలి కదా. అవి నువ్వు పట్టుకో, ఆ చెంబు దానికి. రెండో రింపు.
అయిపోయిందా? అయిపోయిందా? చలో, చిన్నోడు ఏడుతున్నట్టున్నాడు. ఆ? ఏమైందిరా, ఏడుతుండా? ఆ? నువ్వు అరే గింత కర్రగానే, అరే నీ లెక్క మావని చేసినామనుకో పొల్లు పొల్లు గుద్దుతా. ఏడుతుండు, ఏడుతుండో, పో పిలిపో. చిన్న ఉన్నాడా? అమ్మా, ఇక అయిపోయినట్టేనా ఈ 11 రోజుల పండుగ?
ఈ 11 రోజుల పండుగ అయితే ఇప్పుడు అయిపోయినట్టే. మళ్ళీ 21 రోజుకు మంచిగా ఇట్లా కాదు ఇక, అది వెరైటీ చేసుకునుడు. ఇట్లా చేసుకుంటే మంచిగా జరుగుతుంది. కొలుకుంత ఊడుపుడు కానీ నీళ్ళకి వెళ్తే ఇప్పుడు అన్నిట్లో తిరగచ్చు, ఇక అన్ని రూమ్లలో తిరగచ్చు. అందుకనే ఇవాళ నీళ్ళకి వెళ్ళేదానికి అట్లా చేసినాం అన్నట్టు.
అంటే కొద్దిగా ముట్టుడు పోయినట్టు అన్నట్టు.
అందుకే ఇక అప్పటికి 21 రోజుకు, అప్పటికి కొంచెం పెద్దగా చేసుకొని చేసిన వాళ్ళు ఒక 5 రోజులు నెల వెళ్ళిన వాళ్ళు గంగతనం పోయి రావాలి మనం.
ఇక గంగతనం పోయేస్తే మొత్తం అన్నీ మంచి జరిగినట్టు ఇక.
అని అక్కడ చార్మికి ఎట్లా పురుడు చేసుడో, ఇక్కడ ఈ పిల్లకి ఎట్లా చేసుడో, దసరా దగ్గరికి వస్తుంది, బతుకమ్మ దగ్గరికి వస్తుంది, నాకు అర్థమవుతలేదురా.
ఏదో చిన్నగా చేసుకుందాం, తర్వాత ఎట్లయినా పెట్టుకునేటివి అన్నీ పెట్టుకుందాం.
అలా జరుపుకుందాం. కానీ ఇంకేమైనా చెప్తావా?
ఇంకేం చెప్పాలా? చార్మి బిడ్డను చూసిండ్రా?
చూసిర్రు. మాకైతే ఒక నీకమ్మా, ఒక మనవడు.
పాపం చార్మి కలకల అందరు అన్నట్టే జరిగింది. కానీ తమ్ముడు మెసేజ్ పెట్టమని ఒక వీడియో పెట్టిండు చూడరా. అలా అందరు ఏమని కోరుకురు, చార్మికి కొడుకే పుట్టాలని కోరుకురు. పాపం అందరు మన మంచి గురించే లెంకిన వాళ్ళందరూ. అయినా ఎవరు పుట్టినా పర్వాలేదు, వాళ్ళు పుట్టినా సంతోషమే కానీ, అయినా ఎవరు పుట్టినా పర్వాలేదు, వాళ్ళు పుట్టినా సంతోషమే కానీ అట్లా అన్నయ్య.
కానీ అందరు ఏమంటారు చెప్పన్నాం?
కోడళ్ళు కాబట్టి అట్లా నాకు కోరిక, కోడళ్ళు కొడుకులు బాధపడద్దని అట్లా అంటా నేను.
అందరు ఏమంటారు అంటే మీకు ఒక గణపయ్య వచ్చిండు, మహాలక్ష్మి వచ్చింది అంటారు.
బతుకమ్మ, బతుకమ్మ మా ఇంటి లక్ష్మి,
బతుకమ్మ వచ్చింది, ఇంటి లక్ష్మి వచ్చింది, గణపయ్య వచ్చిండు, అన్న చెల్లి.
మీ అందరి దీవెన వల్ల, ఆ ముక్కోడి దేవుళ్ళ దీవెన వల్ల మాకు అన్నీ అనుకున్నట్టు జరిగినాయి. మీ అందరి దీవెన వల్ల, ఆ ముక్కోడి దేవుళ్ళ దీవెన వల్ల మాకు అన్నీ అనుకున్నట్టు జరిగినాయి.
అందరికీ thank you మళ్ళొకసారి. ఇక 21st డేకి కలుద్దాం, సరేనా? ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేసిర్రు కదా, ఎట్లుందో కామెంట్ చేయరి. అలాగే మీకు ఒకటి చెప్తా అని చెప్పిన కదా, ఇది ఏ అక్షరం వస్తుంది అని చెప్పి, ఏ అక్షరం వచ్చిందంటే ఏ అక్షరం వచ్చింది అంటే ఆ అన్నట్టు. ఆ అక్షరం మీద కొంచెం మంచి నేమ్ చెప్పండి మీరు కూడా. మేము కూడా మా ఫ్యామిలీ అందరినీ అడిగి తెలుసుకుంటా, ఏం నేమ్ అయితే సెట్ అవుతుందో, మంచిగా ఉండాలిగా కొంచెం. అక్షరం అయితే ఏ వచ్చింది ఆ అన్నట్టు, అదేంటిదో కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి, బాగా లెంత్ అయిపోయింది కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అది ఏ వీడియో? పురుడు వీడియోతోటే కలుద్దాం. Okay, bye.